BRS party తరఫున నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈరోజు చేవెళ్ళ అసెంబ్లీ నియోజకవర్గానికి చాలా దుర్దినం, దుఃఖమయం. ఈరోజు ఎంతో కష్టపడి మరి టిఆర్ఎస్ శ్రేణులు మరి వాళ్ళు అన్నిటినీ త్యాగం చేసి ఈరోజు ఆయనను 2 దఫాలుగా ఎమ్మెల్యేగా గెలిపిస్తే, మరి ఈరోజు మరి చేవెళ్ళ ప్రజలకు మోసం చేసి, బీఆర్ఎస్ పార్టీకి మోసం చేసి, అలాగే మరి తల్లి లాంటి పార్టీని వదిలి ఈరోజు దొంగలాగా ఢిల్లీకి పోయి మరి నిన్నగాక మొన్ననే మరి కేసీఆర్ గారి దగ్గరికి వచ్చి మరి సార్ నేను వెళ్ళట్లేదు సార్, నేను పోను సార్ అని చెప్పి నమ్మబలికి తెల్లారా ఢిల్లీ పోయి మరి కండువా కప్పుకున్నటువంటి మరి యాదయ్య గారు మరి రేపు పొద్దుగల్లా ఎట్లా తిరుగుతాడు చేవెళ్ళలు అనేది కూడా బీఆర్ఎస్ పార్టీ చూస్తుంది. మరి ఎందుకనంటే ఈరోజు ఎంతో ప్రేమతోటి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు మరి నిన్ను గెలిపిస్తే మరి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఈ యువ నాయకత్వాన్ని మీరు చూడండి, మరి వీళ్ళ కష్టార్జితంగా మరి ఆయన ఎమ్మెల్యే అయ్యిండు. మరి దాన్ని కూడా కనీసం గ్రాటిట్యూడ్ లేకుండా, నియ్యత లేకుండా మరి ఈరోజు ఆయన పార్టీ మారడం అనేది అది శోచనీయం. కాబట్టి గౌరవ కేసీఆర్ గారు ఈరోజు అసలు దీని ముఖ్య కారణం ఏంది అని అంటే కేసీఆర్ గారి మీద, తెలంగాణ వాదం మీద ఈరోజు జిగ్జాగ్ ముఖ్యమంత్రి మొన్న మరి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీని 50 లక్షల రూపాయలు పెట్టి ఆనాడు దొంగలాగా వచ్చి 50 లక్షలు ఇచ్చి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీని కొన్నటువంటి ఒక గజ దొంగ ఈరోజు మరి సీఎం కుర్చీ మీద కూర్చొని ఈరోజు నానా తిప్పళ్ళు తెలంగాణ ప్రజలు పెడుతున్న విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు మరి కేసీఆర్ గారిని సీతమ్మ పెడుతున్నటువంటి సందర్భాన్ని ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మరి గత 2.5 సంవత్సరాల క్రితం నుండి బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కై ఏ విధంగానైనా మరి బంగారు తెలంగాణను చెడగొట్టాలనే ఉద్దేశంతో ఈరోజు నీటి ప్రాజెక్టులు, ఈరోజు విద్యుత్ ప్రాజెక్టులు, మరి ఈరోజు పరిశ్రమ ప్రాజెక్టులు, అలాగే ప్రభుత్వంలో 10,000 పైచిలుకు మాత్రమే ఉద్యోగాలుంటే కొత్త జోనల్ వ్యవస్థను తీసుకొచ్చి 2,30,000 పైచిలుకు ఉద్యోగాలను సృష్టించినటువంటి కేసీఆర్ గారు మరి అలాగే మరి ప్రైవేటు రంగంలో టిఎస్ ఐపాస్ నిర్మాణం చేసి 24,000 పరిశ్రమలకు అనుమతులు ఇచ్చి దాదాపు 35 లక్షల ఉద్యోగాలను సృష్టించినటువంటి కేసీఆర్ గారు ఈరోజు బంగారు పథంలో నడుస్తున్నటువంటి మరి ఉన్నతిలో ఉన్నటువంటి మరి అభివృద్ధి చెందుతున్నటువంటి బంగారు తెలంగాణను చూసి ఓర్వజాలక బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు కుమ్మక్కైపోయి మోదీ బడేమియా, మరి రేవంత్ రెడ్డి చోటమియా, అలాగే మరి ఆంధ్ర ఇప్పుడైనా సీఎం చంద్రబాబు నాయుడు ముగ్గురు కుమ్మక్కై ఈరోజు తెలంగాణ ప్రజలను ఆగం చేయనికే ఒక్కటైపోయి ఈ విధంగా పార్టీ ఫిరాయింపులకు మరి చేపడతా ఉన్న సంగతి ప్రజలు గమనిస్తూ ఉన్నారు, మరి దేశం కూడా గమనిస్తూ ఉన్నది. మేము ఊరికనే వదిలిపెట్టేది లేదు. ఖచ్చితంగా మరి ఎవరైతే పార్టీ మారుతున్నారో బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్కు కానీ బీజేపీ కానీ వాళ్లకు భర్తం పట్టే టైము దగ్గరకు వచ్చింది. మళ్ళీ వీళ్ళు రేపొద్దుగల దమ్ముంటే ఈరోజు రాజీనామా చేసి పోవాలి ఎమ్మెల్యేలు ఎవరైనా కూడా. మరి ఎమ్మెల్యేలు మరి రాజీనామా చేసి మీ మొగతనాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఉన్నది నియోజకవర్గాలలో. కాబట్టి మరి మీరు దయచేసి రాజీనామా చేసి ఏ పార్టీలకైనా ఉండి కానీ రాజీనామా చేయకుండా అన్యాయంగా కేసీఆర్ గారిని బీఆర్ఎస్ పార్టీని మరి వదిలిపెట్టి పోయినట్టయితే ఇదే తెలంగాణ వాదులు మిమ్మల్ని బొందబెట్టే దినం దగ్గరికి వస్తూ ఉన్నది. మిమ్మల్ని ఉత్తగానే వదిలిపెట్టం. రేపు పొద్దుగాల మీరు రోడ్ల మీద ఎట్లా తిరుగుతుందో చూస్తామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కేసీఆర్ గారిని అనరాని మాటలు రేవంత్ రెడ్డి గారు వయసులో చిన్నవాడు, అనుభవంలో చిన్నవాడు అయినా కూడా తన ఇష్టానుసారంగా నోటుకొచ్చిన మాటలు కేసీఆర్ గారిని తిడతా ఉన్నాడు. మేము చేవెళ్ళ నాయకులం ఈరోజు కొడంగల్ పోతావు, నువ్వు కొడంగల్కి వెళ్ళి మళ్ళీ హైదరాబాద్ పోతావు, నీ ముక్కు రాపిస్తామనే విషయాన్ని కూడా మేము గట్టిగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకు అనంటే తెలంగాణ ఎవరి పుణ్యాన వచ్చింది? తెలంగాణ ప్రజల వాదం, తెలంగాణ వాదం అందరిది, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల వాదం తెలంగాణ వాదం. ఆ తెలంగాణ వాదానికి నాయకుడు అనేవాడు లేకపోతే ఆనాడు తెలుగుదేశం పార్టీకి మరి రాజీనామా చేసి ఒక్కడిగా సింగిల్ పాయింట్ ఎజెండాగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటే మరి నా లక్ష్యం అని చెప్పి ఒక మొగోడిలాగా తిరిగి మరి ఆంధ్ర ప్రాంత ముఖ్యమంత్రులతోటి చంద్రబాబు నాయుడుతో పోరాటం చేసిండు. అలాగే ఆంధ్ర నాయకులతో పోరాటం చేసిన మరి ఏకైక నాయకుడు కేసీఆర్ గారు. అలాగే మరి రాజశేఖర రెడ్డి గారితో పోరాటం చేసిండు. అలాగే మరి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీతో పోరాటం చేసిండు. మా ఉద్యమ నాయకులను 1300 మందిని పొట్టలో పెట్టుకున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణ నేలనీకే వీలు లేదు. అలాగే మరి ఒకవేళ ఏళ్తే గీల్తే ఆనాడు తెలంగాణ కోసం అంతర్గతంగా పోరాటం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రిగా ఉండాలి కానీ రేవంత్ రెడ్డి ఉండనీకే వీలు లేదు. ఆయన ఎన్ని రోజులు మరి ఇంకా ముఖ్యమంత్రిగా ఉంటాడని మేము కూడా చూస్తాం. ఎందుకనంటే కయ్యానికి కాలు దువ్వింది రేవంత్ రెడ్డి.
మరి రేవంత్ రెడ్డి ఎట్లా సంసారం చేస్తాడో తెలంగాణలో మేము కూడా చూస్తాం. ఆయన పార్టీ ఫిరాయింపులకు తోడు మరి పాల్పడుతున్న సందర్భంగా సుమోటోగా మరి డీజీపీ ఏం చేస్తూ ఉన్నాడు, ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తూ ఉన్నది, న్యాయ వ్యవస్థ ఏం చేస్తూ ఉన్నదని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము అడుగుతూ ఉన్నాం. కళ్ళతోటి మరి డబ్బులు ఇచ్చి ఇంటింటికి వెళ్ళి కాళ్ళు మొక్కి బతిమలాడి డబ్బులు ఇచ్చి ఈరోజు ఎమ్మెల్యేలు కొంటా ఉన్నాడు. మరి కళ్ళతోటి ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. మొత్తం వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. మరి మోదీ చేతిలో ఈరోజు కూదేలు అయిపోయింది ప్రభు ఏది చట్టం రాజ్యాంగం. ఈరోజు మరి రేవంత్ రెడ్డి చేతిలో కూదేలు అయిపోయింది రాజ్యాంగం. కాబట్టి అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసి ఈరోజు ఈ ఎమ్మెల్యేల కొనుగోలు విషయం జరుగుతూ ఉన్నది. మేము మరో పోరాటానికి సిద్ధమవుతాం. రేపు పొద్దుగాల ఈ ప్రభుత్వం ఎటు చూస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే మరి మొన్న ఎలక్షన్ కంటే ముందు 417 పైచులకు మీరు హామీలు ఇస్తే అందులో ప్రత్యేకంగా ఆరుట్లో 13 అంశాల మీద మీరు హామీలను నెరవేరుస్తాం, మొదటి ఫైల్ నేను సంతకం పెట్టి ప్రజల అకౌంట్లలో డబ్బులు వేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి మరి ఈ రోజు 7 నెలలు అవుతా ఉన్నది. 7 నెలలు అవుతున్న కాలంలో ఇప్పటిదాకా నయా పైసా కూడా ప్రజల అకౌంట్లో పడలే. అలాంటప్పుడు నీకు ఏలే అధికారం ఎక్కడుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉన్నది. కాబట్టి నీవు హామీలు నెరవేర్చే వరకు నిన్ను వదిలిపెట్టమని చెప్పి ఈ విధంగా హెచ్చరిస్తూ ఉన్నాం. మరి మా నాయకుడు కేసీఆర్ గారు, మేము ఇక్కడ కార్యకర్తలు కేసీఆర్ గారు బలంగా ఉన్నారు. ఎప్పుడైనా ప్రజాపక్షమే కేసీఆర్ గారికి ఇవి కొత్త కాదు. కాబట్టి కేసీఆర్ గారు ఇక్కడ కార్యకర్తలు మేము ఈ రేవంత్ రెడ్డి గారి పరిపాలన, కాంగ్రెస్ పరిపాలన, ఈ విధమైనటువంటి పరిపాలనను మరి ఏ విధంగా ఇంకా నడుపుతారో మేము చూస్తామని చెప్పి మేము ఛాలెంజ్ చేస్తూ, ఇప్పుడు కూడా మీకు దమ్ము ధైర్యం ఉంటే పోయేవాడు ఎవడైనా కూడా పార్టీకి రాజీనామా చేసి పోవాలి, లేదంటే మీ ఇంట్లో ముట్టడి ఉంటుందనే విషయాన్ని మీకు తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. రేవంత్ రెడ్డి గారి మరి ఈ దుష్పరిపాలన నశించాలని చెప్పి మేము మరి ఖండిస్తూ ఉన్నాం.